Hi, hello, నమస్తే అండి. Welcome back to our vidya'scookery. ఈరోజు మన వీడియోలో రెసిపీ ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, పూరీలోకైనా, చపాతీలోకైనా, దేనిలోకైనా సరే పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఉండే వెజ్ సాగు. ఎంతో హెల్తీగా, టేస్టీగా, హోటల్ స్టైల్ టేస్ట్తో ఇంట్లోనే మనం హైజెనిక్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. దీనికోసం మనం ముందరగా మసాలా పేస్ట్ని తయారు చేసి పెట్టుకోవాలి. దానికోసం ఒక మిక్సర్ జార్లో ఒక టేబుల్ స్పూన్ దాకా గ్రేట్ చేసిన కోకోనట్, కొద్దిగా కొత్తిమీర, ఒక హ్యాండ్ఫుల్ అండ్ కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా ఆకులు, ఒక పచ్చిమిరపకాయ అండ్ ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, వీటితో పాటు చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. అండ్ ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు మిరియాలు, రెండు ఏలకులు అండ్ రెండు లవంగాలు కూడా దీనిలో వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేయించిన వేరుశనగ గుళ్ళు, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా గుళ్ళ శనగపప్పు అంటాం కదండి, దానిని వేసుకుని కొద్దిగా వాటర్ అండ్ రుచికి సరిపడా ఉప్పు వేసుకుని దీన్ని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలండి. చాలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్లో ఒక కప్ టమాటోస్ అండ్ ఒక హాఫ్ కప్ దాకా గ్రీన్ పీస్, ఇంకా పొటాటో అండ్ క్యారెట్ ముక్కల్ని క్యూబ్స్ లాగా తరుక్కుని కుక్కర్లోకి వేసుకుని కొద్దిగా వాటర్ వేసి అండ్ కొద్దిగా సాల్ట్ ముక్కలు ఉడకడానికి సరిపడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసి కుక్కర్ పెట్టేసి ఓన్లీ వన్ విజిల్ మాత్రమే ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా పేస్ట్లా చేసేయకూడదు. అండ్ ఒక బాండీలో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని దానిలో ఒక అర టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర వేసి చిటపట్లాడిన తర్వాత ఒక కప్ దాకా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఉల్లిపాయ ముక్క ట్రాన్స్పరెంట్గా మారేదాకా వేగించుకోవాలి. ట్రాన్స్పరెంట్గా మారిన తర్వాత మనం ముందరగా ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ దీన్ని ఉడికించుకోవాలండి. ఆయిల్ పైకి తేరేదాకా మనం దీన్ని కుక్ చేసుకోవాలి. పచ్చివాసనగా ఉంటే బాగోదు కాబట్టి పచ్చివాసన పోయేదాకా వేగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే మనం వేసిన పల్లీలు గుల్లశనగపప్పు పేస్ట్ వల్ల అడుగు పట్టేస్తుంది. ఇలా వీడియోలో చూపించినట్లు నూనె పైకి తేలేక దీనిలో ముందరగా ఉడికించిన ముక్కలు వాటర్తో సహా వేసేయాలండి. అండ్ వేసాక మనం ముక్కలు చితికిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. కుక్కర్ని వన్ విజిల్ కన్నా ఎక్కువ రానిస్తే ముక్కలు పేస్ట్ అయిపోయి ఇదంతా శుద్ధ కట్టేస్తుంది. సో ముక్కలు ముక్కల్లాగే ఉండాలి కాబట్టి ఒక విజిల్ మాత్రమే ఉడికించుకోవాలి. అండ్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేసుకుని దీన్ని లో ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజ్ సాగు మనకి ప్రిపేర్ అయిపోయిందండి. పూరీలోకైనా దోశల్లోకైనా చాలా బాగుంటుంది. నేనైతే ఈ రెసిపీని సెట్ దోశతో ప్రిపేర్ చేశాను. అండ్ సెట్ దోశకి ఈ రెసిపీ చాలా చాలా రుచిగా ఉంటుందండి. దీన్ని ఇలా మొత్తం పైకి తేరేదాకా వాటర్ ఉడికించేసుకుని పక్కన పెట్టేసి సర్వ్ చేసుకోవడమేనండి. వేడివేడిగా ఏ రెసిపీతో అయినా చాలా టేస్టీగా ఉండే ఈ వెజ్ సాగుని మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ప్రిపేర్ చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.